Sakhinetipalli మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి రథయాత్ర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మధ్యాహ్నం 3:05 ఆలయ chairman, founder, family member Shri Raja Kalidindi Kumararama Gopalaraja Bahadur ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector T Nishanthi, MLA Devavaraprasad, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దెందుకూరి రమేష్ రాజు పాల్గొన్నారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహుడు రథంపై భక్తులకు దర్శనమిచ్చారు. కళ్యాణం అనంతరం స్వామివారు ఉభయ దేవరలతో కలిసి రథోత్సవంలో పాల్గొనడం అంతర్వేది క్షేత్రాల్లో శతాబ్దాల కాలంగా ఆనవాయితీగా వస్తుంది. దీనికి గాను మెరక వీధిలో ఉన్న రథాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. అనేక మంది భక్తులు రథం చుట్టూ అరటిగెలలు కట్టి మొక్కులు తీర్చుకున్నారు. మెరక వీధి నుండి గుర్రాలక్క ఆలయం మీదుగా పంచాయతీ వీధి వరకు ఈ యాత్ర సాగింది. రథం వెంబడి భక్తులు భక్తి శ్రద్ధలతో గోవింద నామస్మరణతో స్వామివారిని స్మరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా పోలీసు వారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కళ్యాణోత్సవ అనంతరం స్వామివారి సోదరి గుర్రాలక్కకు చీర సారే అందిస్తారు. దీనిని తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు.